మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 12వ అధ్యాయము 46 నుంచి 50 వచనాలు కనుక చూసినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు జనసమూహాలతో మాట్లాడుతూ ఉండగా అతని తల్లి సహోదరులు వచ్చారట. వారిలో ఉన్నటువంటి ప్రభు మాట్లాడుతున్నటువంటి వారిలో నుంచి ఒక ఆయన లేచి, ఇదిగో నీ తల్లి సహోదరులు చూడడానికి వచ్చారు, బయట నిలబడి ఉన్నారంటే నీతో మాట్లాడాలని చూస్తున్నారు అంటే, ప్రభు ఎవరైతే చెప్తున్నారో అతని వైపు చూసి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి శిష్యుల వైపు చూసి ఓ మాట, ఇదిగో నా తల్లి నా సహోదరులు, పరలోకమందున నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడు సహోదరి నా తల్లి అని. ఇక్కడ మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ఉద్దేశం కానీ చూసినట్లయితే, ఈ లోకంలో తల్లిదండ్రి కంటే, బంధువుల కంటే, స్నేహితుల కంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, దేవునితో ఉన్నటువంటి వారు, దేవుని మాటలు మాట్లాడుతున్నటువంటి వారిని బట్టే దేవుడు ఎక్కువగా సంతోషిస్తున్నట్టు కనబడుతుంది. మనం ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు తల్లిని గురించి ఒక మాట అంటాడు, తన శిష్యుడికి అప్పగిస్తాడు. కానీ అక్కడ బాధ్యతను చూపెడుతున్నాడు, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కొడుకు అని అక్కడ చెప్తున్నాడు. కానీ ఎవరైతే దేవుని ప్రకారంగా ఇష్టంగా దేవుని చిత్తం చొప్పున ఎవరైతే జరిగిస్తున్నారో, ఇప్పుడు జరుగుతున్నది ప్రభు అయిన యేసుక్రీస్తు జనసింహాలతో వాక్యం చెప్తున్నారు, పరలోక రాజ్యాన్ని గురించిన వార్తలు చెప్తున్నారు. ఇప్పుడు తల్లి సహోదరులు వస్తే అది విడిచిపెట్టి వెళ్ళిపోవాలా? కానీ ఏమంటున్నాడు, ఎవరైతే నా మాటలు వింటున్నారో వాళ్ళే నా తల్లి నా సహోదరులు. అందుకే మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనంలో కూడా ఇంకో మాట చెప్తున్నాడు, తల్లినైనను తండ్రినైనను కుమార్తెనైనను కుమారులైన నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు. 38వ వచనంలోకి వెళ్ళినట్లయితే, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించినటువంటి వాడు నాకు పాత్రుడు కాదు. ఈ మాటలు బట్టి చూస్తే ఈ లోకంలో ఉన్నటువంటి పరిచయాలు లేదా బంధుత్వాలు, తల్లి చెల్లి అన్నదమ్ముడు అక్క చెల్లెళ్ళు పిల్లలు, ఇవేమీ కాదు, కానీ పరలోకమందున తండ్రి చిత్తము మట్టి చెయ్యాలి అని ప్రభు సెలవిస్తున్నాడు. మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిసం పొందిన వెంటనే గలిలయ సముద్ర తీరం గుండా వెళుతూ 4వ అధ్యాయం 18వ వచనంలో కనబడుతుంది. వెళుతూ సీమోను పేతుర్ని వాళ్ళ అన్నదమ్ముడైనటువంటి అంద్రేని వెళ్ళి పిలుస్తున్నాడు.
చేపలు పట్టేవారు నా దగ్గరికి రండి, మీ మమ్మల్ని మనుషులు పట్టే జాలర్లుగా మిమ్మల్ని చేస్తాను, మీరు వచ్చి నన్ను వెంబడించండి. ఎవరైతే ప్రభువును వెంబడిస్తారో వాళ్ళనే మనము దేవుడు ఇష్టపడినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తుకి 12 సంవత్సరాలు ఉంటాయి. వారి తల్లిదండ్రులు ఏం చేశారు? యోసేపును మరియాను యెరూషలేము తీసుకెళ్లారు పండుగ జరుపుకోవడానికి. అవన్నీ మొక్కులవన్నీ తీర్చేసుకున్న తర్వాత అటు ఇటు చూస్తే ప్రభు కనిపించలేదు. 12 ఏళ్ల వయసు. వీళ్ళందరూ వెతుకుతున్నారు, వెతుకుతూ వెతుకుతూ చుట్టాలు పట్టాలు అందరూ వెతుకుతున్నారు. ఒక చోటుకి వెళ్ళి చూసేటప్పటికి ఏం చేస్తున్నాడు? మందిరంలోకి వెళ్ళి దేవుని వాక్యం చెప్తున్నాడు. అయ్యో నువ్వు ఇక్కడ ఉండిపోయావా, మేమంతా ఎంత గాబరా పడుతూ వెతుకుతున్నామో తెలుసా అంటే, నన్ను ఎందుకు వెతుకుతున్నారు మీరు? నేను తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలీదా? అంటే అసలు ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో, ఏ పనుల మీద వచ్చాడో మనం గమనిస్తే ఒకటే అర్థమవుతుంది, పరలోక రాజ్యం సమీపిస్తుంది, మీరు మారు మనసు పొంది మారు మనసు తగిన క్రియలు చేయండి. ఈ లోకమంతా మనకి ఎలా ఉందంటే పరలోకం, ఇది పరదేశం. మనదేంటట పరలోకం. మనం ఎక్కడున్నాం? పరదేశమును యాత్రికులమై ఉన్నామని పౌలు గారు చెప్తున్నారు. ఇక్కడ ఉన్నంతకాలం చాలా జాగ్రత్తగా ఉండి మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిపోవాలి. ఈ లోకంలో ఉన్న బంధుత్వాలు ఎప్పటి వరకు ఉంటాయి? ఈ లోకంలో శరీరంతో ఉన్నంతకాలము భార్య, భర్త, పిల్లలు. ఓ చాలా ప్రాణప్రదంగా ప్రేమించామని భార్య భర్తలు చెప్పుకుంటారు, తండ్రి పిల్లలు చెప్పుకుంటారు, అన్నదమ్ములు చెప్పుకుంటారు. కానీ ఈ లోకం విడిచి వెళ్ళిపోయేటప్పుడు కొద్దిసేపు, ఎన్ని రోజులు, వారం రోజులు ఏడుస్తారేమో, తర్వాత మళ్ళీ మర్చిపోతారు, యథావిధిగా వెళ్ళిపోతారు. ఓ నువ్వు లేకుండా నేను బ్రతకలేనని చెప్పినటువంటి వారు మనిషి చనిపోగానే అమ్మమ్మమ్మ బెడ్రూమ్లో వద్దు, బయట పెట్టేయండి. అందుకనే దేవుడు మనకు అనేక మార్లు పాత నిబంధన గ్రంథంలో చెప్తున్నాడు, ఎవరిని నమ్మొద్దు, స్నేహితుని, ముఖ్య స్నేహితుని కూడా నమ్మొద్దు, నీ పక్కలో పడుకున్నటువంటి భార్యను కూడా నువ్వు నమ్మొద్దు. ఎవరైతే తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళారో, మనం చూసినట్లయితే ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహాం దేవుడు పిలుస్తున్నాడు, నీ దేశం నుంచి, నీ తండ్రి నుంచి, నీ తల్లి నుంచి, నీ బంధువుల నుంచి నువ్వు వచ్చేసేయ్, నిన్ను ఆశీర్వదిస్తాను. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టు మాటలు విన్నాడో అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. తర్వాత ఇస్సాకున్నాడు, దేవుని మాట విన్నాడు, అభివృద్ధి పొందాడు. కానీ తర్వాత మనం చూస్తే యాకోబుని అక్కడి నుంచి తల్లి తండ్రుల్ని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అతన్ని ఎంతగా ఆశీర్వదించాడు? పట్టజాలనంతటి ఆశీర్వాదాలతో నింపున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో మనం ఇక్కడ చూస్తున్నట్లయితే పిల్లల మీద ఎంత ప్రేమ పెంచేసుకుంటామో, లేదు మన బంధువులు అన్నదమ్ముల మీద ఎంత ప్రేమ పెంచేసుకుంటామో. దేవుడు అబ్రహాముని నా స్నేహితుడు అని పిలిచాడు. లేక లేక 25 సంవత్సరాల తర్వాత 75 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుణ్ణి ఎరిగాడు. 100 సంవత్సరాలు వచ్చినప్పుడు పిల్లడు పుట్టాడు. అప్పటి వరకు దేవుణ్ణి ఎంతగానో ప్రేమించేవాడట అబ్రహాము. తర్వాత పిల్లోడితో ఉండడం చూసి దేవుడికి ఓ చిన్న అనుమానం మాత్రమే కలిగింది. నన్ను కంటే ఏమైనా కొడుకుని ఎక్కువ ప్రేమిస్తున్నాడా అడిగాడు. ఓ అబ్రహాము అని పిలిచాడు. ఉన్నాను అన్నాడు. ఇదిగో నీకు నువ్వు ప్రేమించు కుమారుని, ఏకైక కుమారుని, వృద్ధాప్యంలో పుట్టిన కుమారుని నాకు ఇస్తావా, బలిస్తావా అంటే దేవుడి కంటే ఇంకెవరిని ఎక్కువగా ప్రేమించినా ఒప్పుకోలేడేమో. ఎందుకంటే ఇది శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో ఎంతకాలం అయితే ఉంటామో అదే శాశ్వతం అనుకుంటున్నా. ఇక్కడ ఉన్నవన్నీ బంధుత్వాలు వదిలిపెట్టాలి, ఈ శరీరాన్ని వదిలిపెట్టాలి, ఆస్తిని వదిలిపెట్టాలి. కానీ ఈ ఆత్మ ఏమైందట? ఏమన్నాడు? మన్నుతో తయారు చేయబడ్డా కాబట్టి నువ్వు మన్నైపోతావు. దేవుడు దయచేసినటువంటి ఆత్మ మరలా ఎక్కడికి వెళ్ళిపోతుంది? దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. మన ఆత్మ రూపాలు మారిపోతాయి. ఈ శరీరం ఏమవుతుంది? అక్షయమైన శరీరము, క్షయమైన శరీరము అక్షయమైన శరీరంగా మారిపోతుంది. మనం అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళిపోయి సదాకాలం మనము దేవునితో ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలోని బంధుత్వాల కోసము వెంపర్లాడొద్దు. ఒక్కొక్కసారి మనల్ని బంధువులు మనకి ఇష్టం లేకుండా మనల్ని అనేక రకాలుగా బాధలు పెట్టినా, ఇబ్బందులు పెట్టినా, వామ్మో నా అక్కో, వామ్మో నా చెల్లు, వామ్మో మా నాన్నో, ఓ నా కొడుకు అనుకుంటూ వెళ్తాం. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు నీ దగ్గర సంపద లేనప్పుడు, నీ దగ్గర సుఖాలు లేనప్పుడు వాళ్ళు మా నాన్న ఏం చేశాడులే, లేకపోతే నా భర్త ఏం డబ్బులు సంపాదిస్తున్నాడు ఇప్పుడు, ఇప్పుడు నాకు అక్కర్లేదు, లేదు భార్య ఎందుకు పనికిరాదు. ఇలాగా నీ దగ్గర ధనం లేకపోయినా, నీ దగ్గర సంపద లేకపోయినా, ఆస్తులు లేకపోతే భర్త అక్కర్లేదు, తండ్రి అక్కర్లేదు, ఈ లోకంలో ఉన్నటువంటి సహోదరులు కూడా అక్కర్లేదు. కానీ తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని ముదిమి వరకు ఎత్తుకునే దేవుడు నీకు ఉన్నాడని గుర్తు చేసుకో. ఆయన నీ చేయి విడవనని చెప్తున్నాడు. కాబట్టి ఈ బంధుత్వాల వైపు వెంపర్లాడొద్దు. నిత్యమైన దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీ చేయి పట్టుకుని నడిపిస్తాడు. చిన్నతనము నుంచి ఆయన ఎరిగినటువంటి దేవుడు నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రభు అంటున్నాడు, నా తల్లి ఎవరు?
నా సహోదరులు ఎవరు? నా మాటలు ఎవరైతే వింటున్నారో వీరే కదా నా తల్లి సహోదరులు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రేమించొద్దని నేను ఎవరితో చెప్పట్లేదు. భార్యను ప్రేమించొద్దంటలేదు, భర్తను ప్రేమించొద్దంటలేదు, సహోదరుని ప్రేమించొద్దంటలేదు, కొడుకుల్ని తండ్రిని అందరిని ప్రేమించొద్దని అంటలేదు. కానీ దేవుని కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు, దేవుడి కంటే ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు. నీ కష్టాలు బాధలు కూడా భార్యతో చెప్పిన వినకపోవచ్చు, బిడ్డలతో చెప్పిన వినకపోవచ్చు, సహోదరులతో చెప్పిన వినకపోవచ్చు. ఇవన్నీ చెప్తే వామ్మో నా దగ్గర ఏదైనా డబ్బులు అడుగుతాడేమో, వామ్మో నా దగ్గర ఏదైనా ఆశించి అడుగుతున్నాడేమో. ఏమీ ఆశించినటువంటి వాడు తనతో కలిపి తన సింహాసనం మీద కూర్చుండి పెట్టుకుందామని ఆశపడి తన ప్రాణాన్ని మన పాపంలో ఆయన మీద వేసుకుని చనిపోయి తండ్రి కూర్చున్నటువంటి స్థానంలో తను కూర్చుని తనతో కూడా మనల్ని కూర్చోబెట్టాలనుకుంటున్నాడు. కాబట్టి ఎక్కువగా మనం ఎవరిని ప్రేమిద్దామంటే ఆయన్ని మాత్రమే ప్రేమిద్దాం. ఈ బంధుత్వాలు ఏమీ నిలబడవు. ఒకే ఒక బంధుత్వం, ఆయనే మన తండ్రి, ఆయనే మన తల్లి, ఆయనే మన బంధువు, ఆయనే మన భర్త. ఈ మాటలు గుర్తుపెట్టుకుంటే నిత్యముగా నా తండ్రి అని, అందుకనే మన ప్రార్థన ఏం చేస్తున్నాం, నా తండ్రి అని పిలుస్తున్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో ఎవరిని నమ్మొద్దు, ప్రభువుని తప్పించి మరి ఎవరిని నమ్మొద్దు. నిత్యముగా ఆయనే మన తల్లిదండ్రులుగా మనం ఉంటాడు. మన యోగక్షేమాలు, మన బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు. మన కష్టాలు ఇరుకుల నుంచి ఆయనే విడిపించగలిగినటువంటి సమర్థుడు. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం, నాతో పాటు ఏకీభవించండి. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ ప్రియబిడ్డలతో ఇంతవరకు దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాం. ఇదిగో ప్రభువా, తల్లిని కానీ తండ్రిని కానీ అన్నదమ్ముల్ని కానీ అక్కచెల్లెల్ని కానీ నాకంటే అధికంగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు అని చెప్పావు. అవును ప్రభువా, ఈ లోకంలో మా దగ్గర ఆస్తిపాస్తులు ఉంటేనే బంధాలన్నీ ఉంటాయి. కానీ ఏ ఆస్తి లేకపోయినా ఏమి లేకపోయినా మేము పాపంలో ఉన్నప్పటికీ మా కోసము కలువరి శిలువలో ప్రాణం పెట్టి నీవు చనిపోయి మమ్మల్ని బ్రతికించినటువంటి దేవా, నీవు కాక మాకు ఇంకెవరున్నారు? ఆకాశమందు నువ్వు తప్ప మాకు దిక్కేది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలమైనటువంటి మమ్మల్ని నాయన మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకుని నీవే మా తండ్రివి, నీవే మా తల్లివి అనుకునే ధైర్యాన్ని మాకు దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్కి ఎవరికైనా పంపించాలనుకుంటే షేర్ చేయండి. ఇంకా అనుదినము ఈ వాక్యం కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.